J6NEWS Telangana.
KCR అన్న నాలుగు వేల పింఛన్ ఇచ్చేది. ఆ పింఛన్ కూడా బో నెల ఇస్తారు ఓ నెల ఇత్తలేరు. మాకు సన్న బియ్యం ఇస్తానన్నాడు కేసీఆర్ ఇస్తాడు ఇప్పుడు తప్పకుండా ఇస్తాడు. ఆ, మాకు ఆయనకు కుంటోడు ఆ, నా మూడు గిర్ల బండి ఇస్తామన్నారు బండి ఇయ్యలే. ఆ, నా కండ్లు లేవు మొత్తమే. ఏం- ఏం చేస్తాం? గా- గ్యాసు ఐదు వందలని ప- ప- తొమ్మిది వందల ఎని- ఎనిమిది వందల ఎనభై తీసుకుంటాండు. ఏమొచ్చింది మాకు?
నా ఆ మూడు వేల పింఛను ఇస్తామన్నాడు ఒక రెండు వేలు కూడా ఇస్తలేడు.
ఆ, మూడు వేలు వే- ఆ, రా, వెయ్యి ఏమిస్తావు ఓ ఏ ఏమి ఏ ఏమిచ్చిండు కాంగ్రెస్?
కాంగ్రెస్ ఆ, ఇప్పుడు కేసీఆర్ గెలిచినప్పుడు మాకు ఆమెకు నాలుగు వేలు ఇచ్చిండు నాకు రెండు వేలు ఇచ్చిండు. మేము గెలిస్తే మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు ఇస్తా అని కేసీఆర్ మాట్లాడిండు. కాంగ్రెస్ వచ్చిండు మొత్తం ఎక్కడ సిప్పలు కొట్టుకాడుతున్నాయి.
ఆ, సిప్పలు కొట్లాడుతున్నాయి. నువ్వు ఐదు వందల గ్యాస్ అని తొమ్మిది వందలు ఎందుకు తీసుకుంటావు?
వీడికి రెండు మాట తీసుకున్నాడు.
ఆ, అలా పడతాయి అంటాను అలా కూడా పడతలేవు. పెట్టిరు మాకు ఏం అక్కర కత్తలేదు కొట్టుకురుడు అడ్డంబావుడే ఏం లేదు.
ఆ, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తామన్నాడు మూడు వేలు కూడా రెండు వేలు కూడా గతి లేవు ఆ?
ఆ.
ఇక
కే- కేసీఆర్
ఎవరికి ఎత్తారు ఓటు ఆ?
వినోద్ కుమార్కి
వినోద్ కుమార్కే ఎత్తాం
వినోద్ కుమార్ కారు గుర్తుకే ఇస్తారా?
ఆ, కారు గుర్తుకే ఇస్తాం
ఆ కారు గుర్తుకే ఎత్తాం తప్పకుండా కారు గుర్తుకే ఎత్తాం మేము
మళ్ళా
ఆ, ఎవ్వరు ఏమన్నా మంచిగా కారు గుర్తుకే
ఎప్పుడైనా
మళ్ళా కేసీఆర్ రావాలనా?
ఇస్తాం.
కేసీఆర్ రావాలి వినోద్ అన్న రావాలి మా కొరకు కొట్లాడాలి మాకు గుడ్డలకు గుణలకు నువ్వు సాయం చేయాలి
ఆ, కేసీఆర్ రావాలి వాడి కన్నా ఆ.
ఓకే.
ఆ.
ఇప్పుడు అందరికీ గుడ్డోళ్ళకు గుణోళ్ళకు ఆయన పెద్ద కొడుకు కేసీఆర్.
ఆ, కుమార్ వస్తే మాకు అన్ని ఇవ్వాలి ఆయనకే ఇస్తాం మేము తప్పకుండా కేసీఆర్కే ఇస్తాం.
Yeah.